Jan Bhagidari కార్యక్రమంలో భాగంగా నాలుగవ రోజు నగరంలోని ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో సాయంత్రం చిల్డ్రన్స్ పార్క్ వద్ద జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో అంబేద్కర్ జీవిత విశేషాలపై ఫోటో బుక్ ఎగ్జిబిషన్ ను ఏర్పాటు చేశారు. ఈ ఎగ్జిబిషన్ ను నగర mayor Potluri Sravanthi, collector Harinarayan, municipal commissioner Vikas Marmat ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
And then tried to counter Ambedkar's arguments on the need for forgoing caste and forgiving with words that continue to resonate long after I've been dead. Responses and Gandhi's arguments. But Ambedkar in possible terms, even if years had lapsed, said with chilling lucidity. I knew Gandhi better than most people because he opened his real facts to me and I could see the inside of the man.
I met him first, I say, in 1929, through the intervention of a friend of my common friend, who asked Mr. Gandhi to see me. Then he came to the second round table, didn't come for the first. As I met Mr. Gandhi in the capacity of my opponent, I have a feeling that I know him better than most other people because capacity, the bare man in him.
35, Ambedkar was done with civil obedience, with negotiation, with compromise from his perspective. All tactics to claim and gain basic minimum dignity where untouchables have failed. He had a very senior monk peruse the three refuse and five undertakings, and Ambedkar and his second wife, his Brahmin of his first wife, declaring that he was born a Hindu but would not die as one. It is step towards complete independence from British rule.
When I look back at the past 10 years of our movement, I despair the future. And
19వ తేదీన విజయవాడలో మా ఆరాధ్య దైవం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం దాదాపు 125 అడుగుల విగ్రహాన్ని ఆవిష్కరించాలని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఏదైతే దానికి సంఘీభావంగా గత కొన్ని రోజుల నుంచి అనేక కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకోవడం జరుగుతుంది. ఆయన్ని తలపించుకునే విధంగా, ఆయన్ని మేము స్మరించుకునే విధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఎన్నో కార్యక్రమాలు జరుపుకోవడం జరుగుతుంది కొన్ని రోజుల నుంచి. అదేవిధంగా దాంట్లో భాగంగానే ఈరోజు ఆర్టీసీ బస్టాండ్ కాడ చిల్డ్రన్స్ పార్క్ దగ్గర ఆయన జీవ చరిత్రని ఫోటో ఎగ్జిబిషన్గా పెట్టడం జరిగింది. అందరూ కూడా, ప్రజలందరూ కూడా వచ్చి ఒకసారి విజిట్ చేయాలి, ఆ మహనీయుడి చరిత్రను తెలుసుకోవాలని కూడా ఇప్పుడున్నటువంటి యువత అందరికి కూడా నేను తెలియచేసుకుంటూ, అంటరాని వర్గాల, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా ఆ రోజు రాసినటువంటి రాజ్యాంగం వల్లే ఎంతోమంది ఈరోజు వారి కాళ్ళ మీద నిలబడుకొని అనేక సంస్థల్లో పనిచేస్తూ ముందుకు రాణిస్తున్నారంటే ఆ మహనీయుడి స్ఫూర్తి. ఈరోజు ఆయన రాసినటువంటి రాజ్యాంగంలో గ్రామ స్వరాజ్యం రావాలనే రాజ్యాంగంలో భాగంగానే ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ గ్రామ స్వరాజ్యాన్ని సచివాలయం వ్యవస్థ, వాలంటరీ వ్యవస్థ ద్వారా ఈరోజు పరిపాలన సాగిస్తున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. అదేవిధంగా ఏదైతే విజయవాడ నడిబొడ్డులో పెడుతున్నటువంటి మా ఆరాధ్య దైవమైనటువంటి అంబేద్కర్ గారి విగ్రహం నలుమూలల నుంచి కూడా ఆయన ఏదైతే ఆయన చిరస్థాయిగా ఉండే విధంగా వారి ఫేస్ని మా మదిలో చిత్రించుకునే విధంగా, కలవరపరిచే విధంగా ఈరోజు మాకు ఎటు సైడ్ నుంచి చూసినా ఆయన రూపాన్ని మా మనసులో తలపించే విధంగా ఇంత మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి రెండు రాష్ట్రాల ప్రజలందరి సైడ్ నుంచి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు బడుగు బలహీన వర్గాలకి అండగా ఉంటూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే కేవలం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే. అందరినీ కూడా వారి కుటుంబ సభ్యుల్లాగా అనుకుంటూ ఈరోజు పరిపాలన సాగిస్తున్నటువంటి ముఖ్యమంత్రి కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని కూడా మాకు తెలియచేయడానికి చాలా సంతోషంగా, గర్వంగా ఉందని కూడా తెలియజేస్తూ, ప్రజలందరూ కూడా మన జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలి, అండగా ఉండాలని కూడా తెలియజేసుకుంటూ వారికి ఆ దేవుడు ఆయుర ఆరోగ్యాలు కూడా అందజేసి మరిన్ని సేవా కార్యక్రమాలు చేసే విధంగా వారిని ఆ దేవుడు ఆశీర్వదించాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.